అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు తాటికాయలకైతే వచ్చామండి. తాటికాయలు ఎలా కోసేది మీకైతే వీడియో ద్వారా చూపిస్తాను. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. చూడండి, గడేంది పట్టుకో, తాటి చెట్టు అంటే తాటి చెట్టు ఎక్కి అప్పుడు కొయ్యాలి కదా అనుకుంటారేమో. తాటి చెట్టు నేనైతే ఎక్కలేనండి. నాకైతే అంటే చిన్నప్పుడైతే ఎక్కేది, ఇప్పుడైతే ఎక్కలేకపోతున్నాను. అందుకని ఇగో గెడ, గెడకైతే కత్తి అయితే కట్టాను. కట్టి ఇగో తాటికాయలను అయితే కోస్తున్నాను. పడద్దో పడదో చూడండి. చూడండి, గెడకైతే కత్తి అయితే కట్టాను. ఇగో మామూలుగా చేత వచ్చిన వాళ్ళు అయితే తాటి చెట్టు ఎక్కి పైకి పోయి తాటికాయలు అయితే నరికేస్తారు. కానీ అయితే తాటికాయలు చూడు పైన ఎలా ఉన్నాయి. నేనైతే ఎక్కలేను, మా సీను కూడా ఎక్కలేడు. అందుకని గెడ సహాయంతో మా పిల్లలకైతే తాటికాయలు అయితే కోసేదానికి ఈరోజు ప్రయత్నిస్తున్నాను. ఒక గెల అయితే కోసాను. మళ్ళీ ఇంకొక దగ్గరికి వెళ్ళి మళ్ళీ అంటే గెడ అందిన వరకే, మరి పెద్ద చెట్లకి గెడ అందదు కదా, అందుకని చిన్న చిన్న చెట్లకైతే తాటికాయలు అయితే కోస్తాను. చూద్దాం.
కొద్దిగా తెగింది, అది కాయలు తెగుతున్నాయి, అది తెగట్లా.
ఈ చెట్టు అయితే ఇది గెల అయితే కోసాను. ఇది కండగాయ, ముంజిగాయ, చూద్దాం, ట్రైల్ అయితే చూస్తాను. ఇది ఒక రకమైన కాయ, ఇట్ట కండగాయ కాదు, ఇట్ట ముంజిగాయ కాదు, మధ్యలో రకం అన్నమాట. ఇంకా ఈ కండగాయ అనే గెల వచ్చేసి బాగా ముదిరితే, కాయ ముదిరితే ముంజి పెద్ద ముంజిగా ఉంటుంది. మనం లేతకాయలు కానీ కోస్తే ఉట్టి కండే ఉంటుంది, కానీ ముంజి అయితే కొద్దిగా అయితే ఉంటుంది. అందుకని కండగాయ అంటారు. ప్రస్తుతానికైతే ఒక రకంగానే ఉంది. లోతు ఎంత ఉందో చూడాలి. లోతు కూడా ఎక్కువైతే లేదు, అందుకని ఇది కండగాయ. ఇది సమ్మర్ సీజన్లో దొరికేది తాటికాయ చల్లటి. అంటే ఈ టైంలో సాయంత్రం టైంలో పొలం దగ్గరకు వచ్చి ఈ తాటికాయలు తింటే చల్లంగా ఉంటుంది. ఉదయాన సాయంత్రం, మళ్ళీ మధ్యాహ్నం తింటే మళ్ళీ బెట్టబట్టదు అనమాట. అందుకని ఈ సాయంత్రం టైంలో అయితే వచ్చి పొలం కాడ ఈ చల్లటి గాలిలో ఈ తాటికాయలు కానీ తింటుంటే ఎట్లా ఉంటుందంటే ఆ అనుభూతే ఏరండి. రెండు గెలలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ లేతకాయలు. రెండు గెలలు ఉన్నాయి. ఈ రెండు గెలలు అయితే చిలుక్కొని బస్తాకైతే వేసుకొని ఇంకో చెట్టుకి పోదాం. ఆ చెట్టుకి ఏమన్నా చూడండి ఫ్రెండ్స్, మీతో మాట్లాడతా చెయ్యి అయితే తెగిపోయిందండి. మీతో మాట్లాడతా నరికానా రక్తం. ఇది కూడా ఎక్కువగా నోరలేదు ఈ కత్తిరి కూడా. కత్తి అయితే వంగిపోయింది. ఆ గెల నెట్టడం చూడండి, కత్తి చూడండి ఎలా వంగిపోయిందో. ఇది మెత్తడిదనమాట కొడవలి, వంగిపోయింది. గట్టి కొడవలు అయితే కట్టలేదు. గెల పైకి ఎత్తటం వంగిపోతుంది. కాయలు మటుకు, కాయ మటుకు భలే కాయ అండి. ఈ గెలలు బాగా లేవు.
అదిగో ఆ పక్క తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే ఒక నాలుగు గెలలు అయితే కోసాను. మళ్ళీ ఈ చెట్టుకైతే వచ్చాను. ఈ చెట్టుకి అయితే ఉండయి అయితే ఒక రెండు గెలలు ఏమైనా ఉన్నాయి. ఆ చెట్టుకైతే ఒక గెల అయితే కోసాను. మళ్ళీ ఈ చెట్టుకైతే ఇంకో గెల అయితే కోస్తున్నాను.
ఇంకొక రవ్వ.
అదొద్దు, అదొద్దు, కిందది, కిందది. ఏ, ఎత్తు అది. మా సీను అయితే సింపుల్గా అయితే కోసేసాడండి. నేను వీడియో ఓపెన్ చేసేలేకే కోసేసాడు. వీడియో ఓపెన్ చేసేలేకే కోసేసాడు. ఏ, కిందది. ఫ్రెండ్స్, ఈ చెట్టుకైతే రెండు గెలలు అయితే నరికామండి. చూడండి, కాయలు చూడండి ఒకసారి నీట్గా. వస్తుంది చూడండి. ఇదే చూడు, ఇది ఎంత బరువు ఉందో చూడండి. చూడండి ఎంత బరువు భీముడు గద ఎత్తినట్టుంది. భీముడు గద ఎత్తినట్టుంది. ఎక్సర్సైజులు చేయాలంటే ఫ్రెండ్స్, ఉదయాన్నే ఎక్సర్సైజులు చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది బాగా పనిచేస్తుంది. అమ్మిడమ్మిడి ఒక 30-35 కేజీలు బరువు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ గెడతో ఏం కోసి తాటికాయలు పిల్లకాయలకి ఏం ఎత్తుకోబోతానా అని ఇంటికాడైతే డౌట్తో వచ్చానండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని తాటికాయలు అయితే కోసాను ఈ గెడతో. కోసాను. మా సీను అంటే మా కుమారుడు, ఈ గెడతో ఏం కోస్తావు బాబా అందుట్లో మళ్ళీ బస్తా ఎత్తుకోబోతున్నావు, ఏం కోస్తావు అని అన్నాడు. చూడండి ఎన్ని కాయలు అయితే కోసాను. చూశారు కదా గెడతో ఎన్ని తాటికాయలు అయితే కోసాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.